హాయ్ అండి, welcome to our channel Sivareddy Pagadala. TDP మాజీ మంత్రి యనమల రామకృష్ణ గారు మాట్లాడుతూ అంటున్నారు, మీరు అసెంబ్లీకి ఇప్పుడు అసలు రావట్లేదు, ఇప్పటికే చాలా రోజులైంది, మీ ఎమ్మెల్యే పదవి ఊడిపోద్ది అంటూ జగన్ ఏదో బెదిరిస్తున్నాడు అనమాట. సరే, మన రూల్స్ ప్రకారం 60 రోజులు కానీ కంటిన్యూస్గా రాకపోతే స్పీకర్కి హక్కు ఉంటుంది, అనర్హత వేటు వేసే హక్కు ఉంటుంది, వేయొచ్చు, కరెక్టే, నేను కాదనము. బట్ మీరు అనర్హత వేటు వేస్తాము, ఎమ్మెల్యే పదవి నుంచి పీకేస్తామంటే ఆయన ఏమైనా భయపడతారు అనుకుంటున్నారా? సరే, ఏమవుతుంది? 6 నెలల తర్వాత బై ఎలక్షన్ వస్తుంది, ఆయన ఏమైనా ఫేస్ చేయలేరు అనుకుంటున్నారా? అసలు ఆయన పార్టీని పైకి లేపిందే బై ఎలక్షన్ తోటి ఫేస్ చేసి కదండి. 17 సీట్లలో పోటీ చేసి కనీసం అవతల వాళ్ళకి డిపాజిట్లు కూడా దక్కకుండా చేసి 17లో గెలిచి అక్కడ నుంచే కదా ఆయన పార్టీని జనాల్లోకి తీసుకెళ్ళి ఒక ఊపంటూ తీసుకొచ్చింది. ఎట్లాంటి ఆయన ఎప్పుడు భయపడ్డు. సరే, 6 నెలల తర్వాత బై ఎలక్షన్లో మనం అధికారంలో ఉన్నాం కదా, మన జడ్పీటీసీ పులివెందుల జడ్పీటీసీ గెలిచాం కదా, మనం ఊహించినంత మెజారిటీ వచ్చింది కదా, జనాలందరూ మనకే వేసేస్తారు, గుద్దేస్తారని మీరు అనుకుంటే అది మీ భ్రమ. చూశారుగా, నేను పులివెందుల పోతే జనాలు ఎట్లా ఎగబడ్డారు ఆయన కలవటానికి, మామూలుగా కూడా కాదు. ఏంటంటే ఇప్పుడు ఎట్లుంటుందంటే వీళ్ళు కూడా పొరపాటు చేసినారు. అప్పుడు కుప్పం మున్సిపాలిటీని గెలవంగానే మేము కుప్పం కొట్టేసాం, అయిపోయింది, ఇది చేసాము, ఇంకా చంద్రబాబు చరిత్ర క్లోజ్, చాప్టర్ క్లోజ్ అన్నారు. ఏమైంది? మన కుప్పంలో చంద్రబాబు గెలవాల, ఇంకా మెజారిటీ కూడా పెరిగింది కదా. ఇది కూడా అంతే. మొన్న మీరు పులివెందుల జడ్పీటీసీ గెలిచినంత మాత్రాన ఆయన రేపు బై ఎలక్షన్ వస్తే ఏదో ఓడిపోతాడనో, ఆయనకి అయిపోయిందనో మీరు గ్రౌండ్ లెవెల్లో చెక్ చేసుకోకుండా ఇట్లాంటి మాటలు మాట్లాడితే మీరే పలసపడతారు, మీరే దెబ్బతింటారు. అవన్నీ వద్దు. కావాలంటే ఆయన పిలవండి, మీకు టైం ఇస్తాము, తగిన టైం ఇస్తాము, రండి అసెంబ్లీకి. ఒకవేళ మీకు టైం ఇవ్వకపోతే కదా అప్పుడు మాట్లాడండి, ఇక్కడ వచ్చి ప్రశ్నలు లేవనెత్తండి అని గౌరవంగా పిలవండి. అప్పుడు రాకపోతే దాన్ని ఖచ్చితంగా జనాలు అందరూ చూస్తుంటారు, దానికి తగ్గట్టు జనాలు కూడా ఆయనకి ఒక రానందుకు సరే మనం గెలిపించినా కానీ అసెంబ్లీకి వెళ్ళలేదు కదా, ఇట్లాంటి ఆయన్ని మనం ఎందుకు గెలిపించాలని జనాలు అనుకుంటే దానికి తగ్గ మూల్యం ఆయన చెల్లిస్తాడు. అంతేగాని మీరు బెదిరింపులకైతే ఆయన అయితే భయపడే వ్యక్తి అయితే కాదు. అంతేకాకుండా నేను కూడా జగన్ కోరుకునేది ఏంటంటే, మీరు ఆ మీడియా పాయింట్ల దగ్గర లేకపోతే మన మైకుల ముందర రికార్డెడ్ ప్రెస్ మీట్లలో ఇవన్నీ మీరు ప్రశ్నలు లేవనెత్తినంత మాత్రాన జనాలు సరే చూస్తుంటారు, జగన్ అది అనుకున్న, జగన్ అది చేశాడు, జగన్ ఇది చేశాడు అనుకుంటారు. కానీ ఎంతైనా అసెంబ్లీకి పోయి మీరు మాట్లాడి పోరాడినంత ఎఫెక్టివ్నెస్ అయితే ఇక్కడ ఉండదు. అక్కడికి కానీ పోయి సరే ముందు వెళ్ళండి, ఏమైంది 2 నిమిషాలు 3 నిమిషాలు ఇస్తారు ఒక ఎమ్మెల్యేకి ఇచ్చినంత మాత్రాన, ఇస్తే అడగండి, నేను విపక్ష నేతని, 2 నిమిషాలు 3 నిమిషాల్లో ఇస్తే సరిపోదు, నాకంటూ కొన్ని ఇది ఉన్నాయని అడగండి. అప్పటికి ఇవ్వలేదా వాకౌట్ చేయండి. సరే, జనాలకు చెప్పండి ఇది పరిస్థితి అని. లేదు మిమ్మల్ని అసెంబ్లీలో ఏమన్నా హేళన చేసినా ఎటకారం చేసినా ఏమైద్ది? జనాలు అందరూ చూస్తారు, దానికి తగిన శిక్ష ఖచ్చితంగా ఓటు రూపంలో వేస్తారు. అంతకుముందు చంద్రబాబు విషయంలో కూడా అదేగా జరిగింది. అసెంబ్లీలో ఏదో జరిగిన అన్నారని అది అన్నారు ఇవి అన్నారని కొన్ని వీడియోలు బయటకు వచ్చినాయి. ఏమైంది? ఆయన ఏమన్నా ఇదైపోయినాడా? ఆయన ఆ సానుభూతి అన్నీ ఆయన క్యాష్ చేసుకోగలిగాడు కదా. క్యాష్ చేసుకుని అంతకంటే రెట్టింపు బలంతో ఇప్పుడు ముఖ్యమంత్రి కాగలిగాడు కదా. మీరు కూడా అదేవిధంగా వెళ్ళండి అసెంబ్లీకి, వెళ్ళి ఆ తర్వాత విపక్ష నేతగా తగిన సమయం కోరండి, ఇవ్వకపోతే వాకౌట్ చేయండి. ఇట్లాంటి ఏమైనా హేళన చేసిన వ్యవహారాలు ఏమైనా ఉంటే ఖచ్చితంగా జనాల దగ్గర పెట్టండి. జనాలు అన్నీ చూస్తుంటారు, అవి చూస్తుంటారు, ఇవి చూస్తుంటారు, మంచి చూస్తుంటారు, చెడు చూస్తుంటారు. ఇప్పటికిప్పటి రెస్పాండ్ అవ్వకపోయినా రెస్పాండ్ అవ్వాల్సిన టైంలో ఖచ్చితంగా రెస్పాండ్ అవుతారు, ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అన్నీ జనాలకు తెలుసు. వాళ్ళేమి ఇప్పుడు ఇదివరకటి మాదిరి పిచ్చోళ్ళు ఏం కాదు. ఇప్పుడు అందరూ జనాలందరూ పెద్ద ముదుర్లు, నాయకుల కంటే ముదుర్లు. అర్థం చేసుకొని మీ జగన్ గారు మీరు కూడా అసెంబ్లీకి వెళ్ళండి అని నా యొక్క మనవి. Thank you.